దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రజాస్వామ్యము అపహాస్య పాలవుతా ఉందా? ఎస్, మీరు వింటుంది నిజమే. అంటే పేద ప్రజలకి న్యాయం దిశగా ఏదైతే న్యాయ వ్యవస్థ ఉందో, సో ఇది త్వరితగతంగా న్యాయం అనేది సత్వరితంగా అందట్లేదని చెప్పేసి ధనిక ప్రజలకు మాత్రమే న్యాయం అందుతూ ఉందని చెప్పేసి కొంత టాక్ వస్తూ ఉంది. దీని గురించి పెద్ద ఎత్తున చర్చ కూడా వస్తూ ఉంది. Justice Yaswanth Varma పైన ఏదైతే ఆరోపణలు వస్తూ ఉందో ఇది ఎంతవరకు నిజం? నిజంగా ఒక జడ్జి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి పైన ఇంత ఆరోపణలు రావడం అనేది ఇది దేశవ్యాప్తంగా పెద్ద ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. దీని గురించి చర్చించడానికి మనతోనే దొంతి సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. సో వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వీరు సామాజిక వేత్తగా మంచి పేరు కూడా ఉంది. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నండి.
ఓకే.
మీరు అడిగిన దానికి వెంకట్ గారు, ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనమైన విషయం ఏంటంటే ఢిల్లీ High Court Judge Yaswanth Varma గారి ఇంట్లో కోటాను కోట్లు డబ్బులు దొరికినాయి అన్నది ప్రజలలో ఇప్పుడు చర్చనీయ అంశమైంది. అది ఎంతవరకు how far it is correct అన్నది ఎవరికి తెలియదు. మొత్తానికైతే అక్కడ దొరికిన డబ్బులు కట్టాలు, నోట్ల కట్టలు కాలిపోయినాయి అన్నట్టు మాత్రం అక్కడ మన మున్సిపల్ సిబ్బంది కూడా చూసినట్టు మనం పేపర్ న్యూస్లో చూసినాం, పేపర్లలో కూడా. కాబట్టి దీని మీద ఏంటంటే ప్రజలకు ఒక చర్చనీయ విషయం ఏంటంటే ఇది జడ్జి గారి ఇంట్లో ఇంత డబ్బు ఉన్నది అంటే ఏంది అని ప్రజలలో ఒక ఆలోచన రేకెత్తిస్తుంది. అంటే న్యాయ వ్యవస్థ మీద సామాన్య ప్రజలకు నమ్మకం ఏమో సన్నగిల్లుతుంది. ఆ డబ్బు ఏ రకంగా వచ్చింది అన్నది ఆ దేవునికి తెలుసు. అది ఇప్పుడు వర్మగారు ఏమంటారు, నాకు పడని శత్రువులే నా ఇంట్లో పెట్టినట్టారు, నా గోడంలో పెట్టిండ్రు, నన్ను అబాసు పాలు చేసేందుకు అని వారి యొక్క వాదన. అది ఏదైనా కూడా ఇప్పుడు వారి యొక్క ప్రిమేషన్లో జరిగిన దానికి అతనే బాధ్యత వహించాలని ప్రజలు, అటు మన కొరియా సుప్రీంకోర్టు జడ్జి కూడా ఎంక్వైరీ కమిషన్ వేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆయన అలహాబాద్ హైకోర్టుకు అలాట్ చేస్తే అక్కడ బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా అపోజ్ చేసిండ్రు. ఎందుకంటే మాకు అలాంటి జడ్జి రాకూడదు అని. ఇక ఆ తర్వాత దాన్ని మొత్తానికి చర్చలు కొనసాగించి ఇప్పుడు అలహాబాద్ హైకోర్టుకు అటాచ్ చేశారు వితౌట్ ఎనీ
ఓకే ఓకే
ఐడియల్గా, అంటే ఏం పోస్ట్ సీటు మీద లేకుండా ఇచ్చారు. అయినా కూడా అక్కడ ఏమవుతుందంటే న్యాయ వ్యవస్థ మీద జనాలకు నమ్మకం అన్నది సన్నగిల్తుంది. ఏంది ఒక జడ్జి ఇంట్లోనే ఇంత డబ్బు దొరికితే ఏంది అంటే ఉన్న వాళ్ళకే న్యాయ వ్యవస్థ న్యాయం ఉన్నదా, పేదవాళ్ళకు న్యాయం జరుగుతుందా జరగదా అన్నది ఒక ప్రశ్న లేవనెత్తుతుంది జనాలలో. అది ఎంతవరకు నిజం అన్నది ఇప్పుడు ఎంక్వైరీ కమిషన్లో బయటపడుతుంది అన్నది చూస్తాను అన్నట్టు.
Yeah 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 sir, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీరు కూడా అన్నారు పేదలకి సరిగా న్యాయం అందట్లేదు, అది వాస్తవం అన్నట్టుగా చాలామంది అంటా ఉన్నారు, విశ్లేషకులు అంటా ఉన్నారు, మీరు కూడా విశ్లేషకులు ఉన్నారు.
అవును అవును.
ఏం చెప్తారు, నిజమేనా పేదలకి న్యాయం అనేది అందట్లేదు అనే వాదన ఈ స్టేట్మెంట్లో నిజం ఉందా?
అంటే నా ఉద్దేశం ఏంటంటే పేదలకైనా ఉన్నత వర్గాలకైనా ఎవరైనా న్యాయం అంటే ఒకటే, అందరికి ఒకటే. దీని మీద ఒకటి ఏంటంటే అనిపిస్తుంది అంటే డబ్బులు తీసుకునే అంటే న్యాయాన్ని డబ్బులతో కొంటాలా అన్నది ఒక డౌట్ వస్తుంది. కానీ అది నిజమా అబద్ధమా అన్నది మనకు కరెక్ట్గా చెప్పలేము. ఎందుకు అనగా అసలు తీసుకున్నాడా తీసుకోలేదా అన్నది దేవునికి ఎరక. కాకపోతే అంటే జనాలకు లేనిపోయిన ఒక డౌట్లు క్రియేట్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు కేంద్రం ఏం చేసిందంటే దీన్ని ఇది కరెక్ట్ ఇంతటితోనే వదలకూడదని కేంద్ర ప్రభుత్వం కూడా ఆయన అలహాబాద్ హైకోర్టుకు అలాట్ చేసినట్టు అది అప్రూవల్ చేసి అటాచ్ చేశారు.
రైట్ రైట్. ఇక్కడ ఒక పాయింట్, ఇంకో క్వశ్చన్ లేవనెత్తా ఉంది. ఇప్పుడు జడ్జి గారి ఇల్లు అంటే హై సెక్యూరిటీ, చాలా ఇక అల్లకి వెళ్ళాలని అంటే ప్రతి దానికి అడుగడుగునా మనము ఐడి కార్డు కానీ ఏదో ఒకటి చూపించుకుంటూ వెళ్ళాలి.
అవును,
అంత హై సెక్యూరిటీ ఉన్నటువంటి ఇంట్లో ఇంత డబ్బుల కట్టలు ఉండడం అనేది నిజంగా చర్చనీయాంశం కాకపోతే ఏమంటారు?
అది మీరు అన్నది కరెక్టే. అక్కడ ఉన్న security guard, I think police constable ఎవరో మొత్తం ఆయన స్టేట్మెంట్ కూడా అడిగిన, నన్ను కనీసం లోపలికి కూడా అలౌ చేయలేదండి, అక్కడ డబ్బులు అక్కడ కాల్తాని అది ఇది అంటే కూడా నన్ను అలౌ చేయనీయలేదు. అక్కడ ఏం జరిగిందో అన్నది కూడా తెలియదు. కాకపోతే అంటే పారిశుద్ధ కార్మికులు మాత్రం మేము బాధాప్త చూసినాం, అవన్నీ కాలిపోతా అంటే చూసినాం అని పారిశుద్ధ కార్మికులకు స్టేట్మెంటు తీసుకున్నారు. ఇమ్మీడియట్ అక్కడ హైకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఎంబడే supreme court chief justice, high court chief justice Delhi హైకోర్టుకు ఆదేశాలు జారీ చేస్తే ఎంబడే పోయి వాళ్ళు సూచనలు వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు. కానీ what is what అన్నది ఇంతవరకు బయటికి వాస్తవాలు బయటకు వస్తలేవు. అది నిగూఢంగా ఉన్నది. ఏంటంటే న్యాయ వ్యవస్థ అన్నది చాలా ఎట్లుంటుంది అంటే మనం అనుకున్నంత ఈజీ కాదు. తిన్నరా తినలేదా అన్నది దాని డిఫరెన్స్, తీసుకున్నాడా తీసుకోలేదు. కాకపోతే అంటే జనాలకు లేనిపోని డౌట్లు వస్తాయి. ఆ డౌట్లు రాకూడదు. ఎట్లా అంటే ఇది ఒక మన ప్రజాస్వామ్యమైన అతిపెద్ద దేశం, ఇలాంటి జ్యుడిషియల్ మీద ఎలాంటి ఆరోపణలు రాకూడదు. ఒకవేళ వస్తే మాత్రం దాన్ని ఖచ్చితంగా అది what is what అనేది తెలుసుకోవాలి. చర్యలు తీసుకోవాలా తీసుకోలేదా అన్నది సుప్రీంకోర్టు జడ్జి యొక్క విచక్షణ అధికారాలు ఉంటాయి, చీఫ్ జస్టిస్ ఉంటాడు, కేంద్ర ప్రభుత్వం యొక్క విచక్షణ అధికారాలు ఉంటాయి.
రైట్ రైట్.
అంతేగాని మనం ఖచ్చితంగా అతడే తీసుకున్నాడని మాత్రం గంటపదంగా చెప్పలేము. కాకపోతే ప్రజలలో మాత్రం విపరీతమైన డౌట్లు మాత్రం రేజ్ అవుతాయి.
ఓకే సార్, ఇప్పుడు ఓవరాల్గా ఏం చెప్తారు మీరు ప్రజాస్వామ్యం గురించి? ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రజాస్వామ్యం గురించి మీరేం చెప్పాలనుకుంటారు?
దానికి ఒకటే మార్గం అండి, ఎంక్వైరీ కమిషన్ వేసి నిజాలను వెలికి తీయాలని యొక్క ప్రజల యొక్క కోరిక.
అంతేగాని దాన్ని మభ్యపెట్టకుండా దాన్ని సాగదీయకుండా డార్క్లో ఉంచొద్దు అన్నది మాత్రం ప్రజలు కోరుకుంటారు. వాస్తవాలు ఏందన్నది బయటికి తీయాలి అన్నది మాత్రం వాస్తవం.
Right. Betting apps, yes, మీరు కూడా మేబీ చాలానే సోషల్ మీడియా వేదికగా చూసి ఉండాలి.
okay, అవును,
సరే, ఈ బెట్టింగ్ యాప్ అనేది ఇప్పుడు ఫర్ ఎక్కడో క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది. ఆ మ్యాచ్కును ఇక్కడ ఉండేటువంటి బెట్టింగ్ పెట్టేటువంటి వ్యక్తులకు సంబంధం ఉండదు.
ఉండదు.
వాళ్ళేమో వినోదం కోసమో ఏదో వాళ్ళ గేమ్ ప్లానింగ్స్ కోసం వాళ్ళు ఆడుకుంటారు. వీళ్ళేమో బెట్టింగ్ అంటే వీళ్ళ పలానా టీం గెలిస్తే ఇంత అని చెప్పేసి, మేము గెలిస్తే ఇంత అని చెప్పేసి బెట్టింగ్ పెట్టుకొని ఇక్కడ లాభార్జన విషయంలో తర్జన భర్జన జరుగుతూ ఉంది. ఇక్కడ నష్టపోయినటువంటి వ్యక్తులు చనిపోయేటువంటి ప్రాణాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు అంటే బెట్టింగ్ గురించి మీ యొక్క వాదన?
ఇది మాత్రం చాలా ఆలోచించవలసిన చాలా చాలా బాధ అనిపిస్తుంది అండి. బెట్టింగ్ యాప్ల కొరకు ఒక యువత బలి అయిపోతుంది. ఎట్లా అంటే సినిమా యాక్టర్లు ఒక ఆదర్శంగా తీసుకుంటారు యువత. కేవలం ఆడపిల్లలే కానీ మగవాళ్ళే కానీ ఏంటంటే ఒక రోల్ మోడల్గా తీసుకుంటారు.
అవును,
తీసుకొని ఏం చేస్తారు, ఆ సినిమా యాక్టర్ ఎట్లా చేస్తే అట్లా వాడు అదే పోకట్లో పోతా అంటాడు.
fan fan and fan
వాని డ్రెస్సింగ్ అనుకో, వాని వే ఆఫ్ టాకింగ్ అనుకో, వాడి అంతా అదే ధోరణి. ఇప్పుడు సపోజ్ ఆయన ప్రకాష్ రాజు ఒక మంచి నటుడు, అతడు కూడా ఈ బెట్టింగ్ యాప్ని ఎంకరేజ్ చేసినట్టు యాప్లా తీసుకున్నాడు. తర్వాత ఏంటంటే ఆయన వెనక్కి తీసుకున్నాడు, నాకు తెలియక చేసిన అది ఇది అనేదో ఇప్పుడు అపోలో చెప్పినట్టు చెప్తాడు. కొందరు యాక్టర్లు, ఇప్పుడు కొందరు యాంకర్లు, శ్యామల లాంటి వాళ్ళు కొందరు ఉన్నారు. అది కరెక్ట్ కాదండి. అది విష సంస్కృతిని ప్రోత్సహించుడు.
Bigg Boss fame.
ముఖ్యంగా ఏంటంటే ఆ సంస్కృతి కరెక్ట్. బెట్టింగ్ యాప్ అన్నది వాడెవడో వాడుకునేదానికి వీళ్ళకి ఎందుకు ఇప్పుడు సన్నాసుడు సన్న ఏదో వాడు కొట్లాడుకుంటే వీడికి ఏం అవసరం చెప్పండి. వీళ్ళు ఆ యువత అన్నది ఆ పెట్టుదోవలో పోయి వాళ్ళ జీవితాలు అర్ధాంతంగా ముగుస్తున్నాయి. ఇది కరెక్ట్ కాదు. ఈ సంస్కృతిని ఎంకరేజ్ చేయొద్దు. ముఖ్యంగా ఏంటంటే యువతకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, దయచేసి ఇలాంటి వాటిల్లో మీరు పాల్గొనకండి. ఈ తల్లిదండ్రుల యొక్క కడుపు కోతను మాత్రం మీరు అజ్జేయకండి అని నా యొక్క మనవి.
ఓకే, ఇక్కడ మీరు సినీ యాక్టర్స్ గురించి తీసిళ్ళు అంటే సెలబ్రిటీస్ ఏం చెప్తే ఇక్కడ వాళ్ళ ఫాలోవర్స్ అదే చేస్తూ ఉన్నట్టుగా మీరు కూడా చెప్పిళ్ళు, అదే జరుగుతూ ఉంది, ఇది అదే కూడా జరుగుతుంది.
అవును,
ఓకే, కాకపోతే ఇక్కడ ఈ సెలబ్రిటీలకి సభ్య సమాజం పట్ల అవగాహన లేదా? అంటే వాళ్ళు డబ్బుల కోసం ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినట్టేనా?
100% అండి. ఇప్పుడు డబ్బులు ఏ యాడ్ అన్నా తీసుకోండి, ప్రతి యాడ్ ఏది కూల్ డ్రింక్స్ అనుకోండి, సోప్స్ అని ఎన్నో నానా తీర్లు ఉంటాయి. ప్రతి దాంట్లో వాళ్ళు ఒక ఏంటంటే వాళ్ళు ఏం చేస్తే ఆ మోడల్గా వీళ్ళు పోతూ ఉంటారు జనాలు.
అవునవును.
కాబట్టి ఇలాంటి వాటికి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేయకూడదు సినీ యాక్టర్లు. ఎందుకు చేయకూడదంటే వాళ్ళు ఒకసారి అమితాబ్ బచ్చన్ కూడా మీకు తెలుసు అంత ఇప్పుడు ఆయన టాప్ యాక్టర్ ఏది మన ఇండియాలో, ఆయనకు తెలియక కోకా కోలా కొన్ని కూల్ డ్రింక్స్లకు ఏది ప్రమోట్గా ఉండి ఆయన అడ్వర్టైజ్ చేసిండు. చేసినాక ఆయన ఖుద్దు ఆయన బలయ్యిండు, ఏది దాంతో సఫర్ అయ్యిండు, హెల్త్ ఖరాబ్ అయింది. తర్వాత నేను చాలా పొరపాటు చేసిన అని నేను మన జీవితంలోకి నేను మళ్ళీ చేయను, అలాంటి కూల్ డ్రింక్స్ వాటికి అలాంటి వాటికి ఈ పనికిరాని వాటికి నేను చేయను అని ఆయన శపథం తీసుకున్నాడు. అట్లా ఏదన్నా తెలియక చేస్తే మాత్రం అది వదలాలే. మళ్ళీ దానికి ఏంటంటే ఆల్టర్నేట్గా వాళ్ళు మెసేజ్ ఇవ్వాలి, నేను నాకు తెలియక నేను చేసిన, దయచేసి అలాంటి వాటి జోలిపోకండి అని మళ్ళీ వాళ్ళే దాన్ని చెప్తేనే, వాళ్ళు చెప్తేనే ఈ జనాలు వింటారు. ఎట్లా అంటే వీళ్ళు వాళ్ళను రోల్ మోడల్ తీసుకుంటారు యువకులు అయితే యువతి పిల్లలైనా కూడా. కాబట్టి దయచేసి అలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి, మంచి వాటికి ప్రోత్సహించాలి సినిమా యాక్టర్లని.
ఓకే
ఇది డబ్బుల కొరకు ఇలాంటి వెధవ పనులు చేయొద్దని నా యొక్క మనవి.
ఓకే, ఇప్పుడు ఒక యాడ్ ఇచ్చిళ్ళు, నష్టం జరిగినప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళా ఈ యాడ్ జోడి వెళ్ళకండి అని చెప్పేసి వాళ్ళే అంటున్నట్టుగా మీరు చెప్తున్నారు.
అవును,
కానీ చెప్పే క్రమం ఏదైతే ఉందో ఈ కాలంలోనే జరగాల్సిన నష్టం జరుగుతూ ఉంది.
జరుగుతూ ఉన్నది.
మరి దీనికి ఎవరు బాధ్యులు?
అది నేను చెప్పేది. అది ఆ యాడ్ వాళ్ళ యాక్షన్ చేసే ముందే, నటించే ముందే ప్రతిదీ ఆలోచించి చేయాలి. ఇప్పుడు ఏది సిగరెట్ల లెక్క, ఏది ఈ సిగరెట్ బాగుంటుంది అది అని చేస్తారు, ఇప్పుడు దాని మీదనే రాసి ఉంటుంది ఏది స్మోకింగ్ is injurious to health అని. కాబట్టి నేను దయచేసి నేను చెప్పేది ఒకటి ఏంటంటే ఇలాంటి వాటిని మాత్రం ప్రోత్సహించద్దు. సినిమా యాక్టర్లు ప్రోత్సహిస్తే యువతను జనాలను మొత్తం ఒక రాంగ్ వేలా నడిపినట్టు. కాబట్టి వాళ్ళు ఉండవలసిందంటే ప్రతిదీ ఏదైనా సిస్టమేటిక్ ఉండాలని నా యొక్క కోరిక.
రైట్. ఓకే, ఇప్పుడు సెలబ్రిటీల పైన కేసులు అయితే పడ్డాయి సార్, చాలామంది అందరి మీద పడ్డాయి.
పడ్డాయి.
మరి వాళ్ళు జైలుకి వెళ్తారా లేదో తెలియదు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ న్యాయ వ్యవస్థ అనేది సెలబ్రిటీల పట్ల ఎట్లా వ్యవహరిస్తా పోతుంది అంటే ఏ రకం ఉండబోతుంది అని మీరు అనుకుంటారు ఒక విశ్లేషకులుగా?
నేను ఒకటేనండి, న్యాయ వ్యవస్థ మీద అందరికీ గౌరవం ఉన్నది, ఉండాలి కూడా. నాకైతే పూర్తి నమ్మకం ఉన్నది న్యాయ వ్యవస్థ మీద.
అంటే సెలబ్రిటీలు అని చెప్పేసి వీళ్ళు వేరేలా.
సెలబ్రిటీలు అన్నది మాత్రం అట్లా వాళ్ళు ఇగ్నోర్ చేయరు. వీళ్ళకి సెపరేట్ అన్నది ఉండదు. సెలబ్రిటీలైనా మామూలు వ్యక్తి అయినా ఎవరికైనా న్యాయం ఒకటే. సెలబ్రిటీలకు మాత్రం సెపరేట్ ఒక రాజ్యాంగం ఉంటుంది అన్నది మాత్రం, న్యాయ వ్యవస్థ వాళ్ళకు ఉంటుంది అన్నది మాత్రం అది 100% రాంగ్. నేను అట్లాంటివి నమ్మ. అది ఏంటంటే ప్రజల యొక్క ఉద్దేశం, వీళ్ళు ఏదో మేనేజ్ చేసుకుంటారని. అలాంటిది న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం ఉన్నది. రాజ్యాంగ వ్యవస్థ మీద ప్రతి ఒక్కరికి నమ్మకం ఉండాలి, ఉండాలి అది అంతేగా
ఓకే సార్, ఇప్పుడు ఓవరాల్గా లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, యువతకి మీరు ఇచ్చే సందేశం. యువత చాలామంది రాంగ్ వేని అంటే చెడు మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నారు.
100%.
యా, మీరు యువతకి ఏం చెప్పాలనుకుంటారు ఫైనల్?
యువతకు ఒకటే చెప్తున్నా నేను, ఒకటే ఇంకా ఒకటే నేను నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే యువతకు చెడు మార్గంలో పోకూడదు. ఎట్లా అంటే కొన్ని చూస్తా అంటే మన ఏది ఈ సంస్కృతి అంతా మన భారతీయ సంస్కృతి యొక్క మట్టగలుపుదారులు ఎట్లా అంటే ఏంటంటే చెప్పుకునేటట్టు లేదండి. పిల్లలంతా ఫారినర్స్ అంతా ఇప్పుడు మన దేశం వైపు చూస్తారు, మన కల్చర్కి వెళ్ళి. మన పిల్లలంతా తెలియక వాళ్ళే అక్కడ ఏదో దూరం కొండ నులుపు అన్నట్టు వాళ్ళు అటుకెళ్ళి చూస్తారు. ఏది వేషధారణ, బట్టలు అనుకో, ఏది ప్రతీది అది కరెక్ట్ కాదండి. ఏంటంటే యువత ఒకటి ఏంటంటే మనం ఏంది మొదటి నుంచి మన సంస్కృతి ఏంది, మన భారతదేశ సంస్కృతి ఏంది, మనం ఏంది, వేదాలు ఎందరో మేధావులకు పుట్టిన దేశం మనది. కాబట్టి ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తాను యువతకు, సద్మార్గంలో నడవండి. ఇలాంటి ఈ చెడు మార్గంలో మాత్రం మీరు ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలని ఇంకొకరే చెప్పేటట్టు ఉండాలి, కానీ మీరే చెడు మార్గంలో పోకూడదని నా యొక్క రిక్వెస్ట్.
రైట్. సో ఇంకేమైనా ఉందా సార్ ప్రజాస్వామ్యం గురించి ఏమైనా చెప్పాలనుకుంటారా మరొకసారి? ఎందుకంటే ప్రజల్లో ఇదొక చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి.
ఏం లేదండి, ఒకటే ఉన్నది, నాకు పూర్తి నమ్మకం ఉన్న న్యాయ వ్యవస్థ మీద కరెక్ట్గా నిజాలు అన్నది ఏందో బయటికి వస్తుంది కొద్ది రోజులలో. ఎట్లాంటి ఎంక్వైరీ కమిషన్ వేస్తారు సుప్రీంకోర్టు జడ్జి గారు, ఖచ్చితంగా అది ఏందన్నా తేలుతుంది, అది పాలా నీలా అన్నా తేలుతుంది. కాబట్టి మనం వెయిట్ చేయవలసిందే. కానీ అది 100% సెంట్రల్ గవర్నమెంట్ చాలా నిష్పక్షపాతంగా దాన్ని ఎంక్వైరీ చేస్తారు. Chief justice of supreme court కూడా నిష్పక్షంగా ఏది మన ఎంక్వైరీ చేసి నిజ నిజాలు బయటికి తీస్తారు అన్నది నా యొక్క ప్రగాఢ నమ్మకం.
రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.